TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం తాళ్లగుమ్మూరు సత్యనారాయణ స్వామి ఆలయానికి శ్రీ త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి విచ్చేసి కృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొని పిల్లలను దీవించారు. ఈ సందర్భంగా ఆయన ప్రసంగిస్తూ కృష్ణుడి కొలిస్తే అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయని, కృష్ణాష్టమి పండుగ అంగరంగ వైభవంగా జరుపుకుంటున్న సందర్భంగా సంతోషం వ్యక్తం చేశారు. పిల్లలకు కృష్ణుడి గురించి వివరించారు. ఈ సందర్భంగా పిల్లలకు ఆలయ ప్రాంగణంలో పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేశారు.
జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
అష్టమి రేపు ఉదయం సూర్యోదయానికి ఉందన్నమాట. అందుకని ఏ రోజైతే సూర్యోదయానికి తిథి ఉంటుందో ఆ రోజు
జయ రమారమణ గోవింద గోవింద.
ఓం నమో భగవతే వాసుదేవాయ. వాసుదేవ వాసుదేవ వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో వాసుదేవ వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. రాధా కృష్ణ భగవాన్ కీ. బుద్ధి ఉంటే డబ్బులు ఇంకా పెరుగుతాయి. బుద్ధి లేని వాడి దగ్గర డబ్బు ఉందనుకోండి, తొందరగా ఖర్చు అయిపోతుంది, బుద్ధిమాలిన పనులు చేస్తాడు. అందుకే మనం దేవుణ్ణి అడగాల్సింది ఏమడగాలి? మంచి బుద్ధి నాకు ఇవ్వని అడగాలి. డబ్బు అడిగితే ప్రమాదం, మంచిది కాదు. అందుకే మనందరం ఏమి ఇష్టం కృష్ణుడికి? వెన్న. ఇంకేమి ఇష్టం? అటుకులు. మనం అనుకుంటాం కృష్ణుడికి ఇవే ఇష్టమని, కానీ కృష్ణ పరమాత్మకి బాగా ఇష్టం ఏంటో తెలుసా? మహాభారతం చెప్తుంది. అందులో విదురుడు లాంటి వాళ్ళు చెప్పారు, అన్యత్ కుశల సంప్రశ్నాత్ నచేచ్చతి జనార్దన. కృష్ణుడికి బాగా ఇష్టమైంది కుశల ప్రశ్నలు. ఏంటిది? అవంటే బాగా ఇష్టం. వెన్న, అటుకులు, లడ్డూలు ఏం కాదు. కుశల ప్రశ్నలు అంటే తెలుసా మీ అందరికి పిల్లలు?
అందరూ విజేతలే. అందరూ చాలా చాలా బాగా ఉచ్చారణతో చక్కగా చెప్పారు. కాకపోతే పోటీ అన్నాక విజేతలు అంటూ ఉండాలి కదా. అందువల్ల ఏంటంటే మేము కొంతమందిని, నేను శర్మ గారు కలిపి మాకు ఏ విధంగా మీరు చెప్పడం జరిగింది, కంఠస్థం జరిగింది, ఉచ్చారణ బట్టి కొంతమంది
ఈ ప్రశ్నలు కుశల ప్రశ్నలు కదా, మీ అందరికీ అర్థమైంది. దేవుడికి కూడా కృష్ణుడికి కూడా అవంటే ఇష్టంట. ఎవరిని అడుగుతారేమో అని చూస్తాడు ఆయన. కానీ దేవుడి దగ్గరకు వచ్చి ఎవరిని అడుగుతున్నారా మీరందరూ? ఏమడుగుతారు దేవుడి దగ్గరకు వచ్చి చెప్పండి? చదువు బాగా రావాలి.
తమ నిబద్ధతతో ఒక్కొక్కరు ముందుకు వచ్చి ప్రార్థిస్తున్నాం.
నాగ లోకేష్. మరొక ప్రత్యేక బహుమతి ఆన్లైన్లో తను చెప్పింది. మిగతా అందరికీ కూడా మీకు అలాగే మరొక ప్రథమ స్థానంలో వి లోహిత, తను కూడా సెయింట్ ఆన్స్ స్కూల్ నుంచే. మనందరం కూడా మన కరతాళ ధ్వనులతో వాళ్ళని ఆహ్వానిద్దాం. రెండో విజేత. ఇక రెండవ స్థానంలో బి కమని, ఫిఫ్త్ క్లాస్ చదువుతోంది, ఎంఎస్ఆర్ పబ్లిక్ స్కూల్. రామా కమని.
కృష్ణాష్టమి సందర్భంగా సారపాకలో సత్యనారాయణ స్వామి ఆలయంలో మన వికాస్ తరంగిణి నేతృత్వంలో చాలామంది చిన్నారులంతా కూడా కృష్ణాష్టకాన్ని నేర్చుకోవడం చాలా ఆనందంగా ఉంది. చాలామంది కృష్ణుడి వేషధారణలో, గోపికల వేషధారణలో ఇక్కడికి వచ్చి వాళ్ళంతా పోటీలు ఇక్కడ జరిగితే దాంట్లో పాలు పంచుకున్నారు. విజేతలందరికీ కూడా బహుమతుల్ని ఇక్కడ ప్రదానం చేయించారు. కేవలం ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అనే కాకుండా అందరికీ ప్రోత్సాహక బహుమతులు కూడా ఇస్తూ సంప్రదాయం పట్ల, దైవం పట్ల, దేశం పట్ల కూడా భక్తి భావాలు పిల్లల్లో పెరగాలి అనే ఉద్దేశంతో మన వికాస్ తరంగిణి ఇక్కడ నిర్వహించింది. కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శ్రీమతి రాజ్యలక్ష్మి, అలాగే వారి బృందాన్ని అందరికీ కూడా అనేక అనేక మంగళాశాసనం చేస్తూ కృష్ణాష్టమి అందరికీ ఆనంద కందరుడైనటువంటి ఆ కృష్ణుడు మంచి శక్తిని బుద్ధిని ఇచ్చుకాక అని మంగళాశాసనం చేస్తూ జై శ్రీమన్నారాయణ.